కళాక్షేత్రము వైఎస్ఆర్ ఆడిటోరియం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవను పాత మున్సిపల్ కార్యాలయ స్థలము ఈ నాలుగు ప్రాపర్టీస్ కోట్ల విలువ చేసేటువంటి ప్రాపర్టీస్ను పిపీపి మోడల్లో ప్రైవేటు వ్యక్తులను కట్టబెట్టి తద్వారా అమ్మకానికి పెట్టడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండించింది వ్యతిరేకించింది ఈ సందర్భంగా కడప నగరపాలక సంస్థ మేయరు మాట్లాడుతూ ఇది మేము పాలకవర్గము పెట్టినటువంటి ప్రతిపాదన కాదు అయితే నగరపాలక సంస్థ కమిషనర్ ద్వారా అడ్మినిస్ట్రేషన్ ద్వారా ఈ ప్రతిపాదన వచ్చి ఉండొచ్చు అనేటువంటి ఆలోచన ఏదైతే చెప్పారో దీన్ని కూడా మేము ఖండిస్తూ ఉన్నాం ఒకవేళ నిజంగా కడప నగరపాలక సంస్థ కమిషనరు మనోజ్ రెడ్డి యొక్క ప్రమేయం ఉన్నా లేదు ఎస్సీ చట్టకేశర్ రెడ్డి ఎంఈ విజయకుమార్ రెడ్డి లేకపోతే సిటీ ప్లానింగ్ అధికారి మనోజ్ రెడ్డి వీళ్ళ ఉన్నా కూడా మేము ఖండిస్తూ ఉన్నాం వ్యతిరేకిస్తా ఉన్నాం ఆ విధమైనటువంటి ప్రిపరేషన్ ఉంటే ఆ విధమైనటువంటి పక్కా ప్ర ప్రణాళికతో దీంట్లో దీంట్లో కొట్టేయాలనేటువంటి ఆలోచన ఉన్నట్లయితే తక్షణం వీళ్ళపైన విచారణ జరిపించాలి నగరపాలక వర్గము వీళ్ళను ప్రభుత్వానికి సరెండర్ చేయమని చెప్పి తీర్మానం చేసి పంపించాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము ఒక పక్క ప్రణాళికతోనే రాష్ట్రంలో ఉన్నటువంటి విలువైనటువంటి ప్రాపర్టీస్ ఇవాళ రెడీమేడ్గా కట్టబడినటువంటి మెడికల్ కాలేజీలను రెడీమేడ్గా ఇవాళ అమ్మకానికి పెట్టినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉన్నారు ప్రజానీకం అన్ని పక్షాలు కూడా ఈ క్రమంలో స్థానికంగా ఉన్నటువంటి నగరపాలక సంస్థలో ఉన్నటువంటి ప్రాపర్టీస్ను ఈ విధంగా పీపీపీ మోడల్లో తీసుకురావడం అనే దాన్ని చాలా దుర్మార్గమైనటువంటిది పైగా ఇవాళ కమిషనరు దీన్ని బట్టి ఏం చెప్పాలి మనము కమిషనరు రోజువారీగా ప్రతిరోజు ఉదయము తిరుగుతున్నారంటే ఖాళీ స్థానాలపైన కన్నేయడము ఖాళీగా ఉన్నటువంటి ఆస్తుల మీద కన్నేయడము దాంట్లో అధికార పార్టీ నేతలు కట్టబెట్టాలనేటువంటి ఆలోచనలు కుట్రలు కుతంత్రాలు దాగి ఉంటాయనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం ఎందుకు అనుమానం వ్యక్తం చేయకూడదు ఆరోపణ చేయకూడదు కాబట్టి మరి కమిషనరు ఈ విధమైనటువంటి వైఖరి తీసుకుంటా ఉన్నాడంటే దీని వెనకల అధికార పార్టీ నేతల హస్తము ఆలోచన ఉందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం ఎందుకంటే ఇప్పటికే పాలకవర్గం ఏదైనా కావచ్చు జెడ్పీ పాలకవర్గం కూడా ఇవాళ వైసీపీ కానీ విలువైనటువంటి ప్రాపర్టీసు రెండు స్థలాలు అంటే దాంట్లో కేవలం ఒకటిన్నర కోటి రెండు ఎకరాల వందల వేల కోట్ల విలువ చేసే ప్రాపర్టీలో ఒకటిన్నర కోటితో ఏ విధంగా కాంప్లెక్స్ కట్టారో ఆ కాంప్లెక్స్లో ఏ విధమైనటువంటి డెవలప్మెంట్ వస్తుంది ఏ విధంగా జెడ్పీ ఆదాయాన్ని పెంపొందించగలుగుతారు కాబట్టి జెడ్పీ స్థలాల విషయంలో నగరపాలక సమస్యల ప్రాపర్టీ విషయంలో ఇవన్నీ కూడా అధికార పార్టీ నేతల కనుసన్నల్లో అధికారులు బుళ్ళోచ్చేసి వీటిని కొట్టేసేటువంటి ప్రయత్నాలు ఏదైతే జరుగుతున్నాయో పాలక వైసీపీకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే ఆ అధికారుల పైన చర్యలు తీసుకోవాలి పాలక వర్గము ఆ అధికారులను సరెండర్ చేసేటువంటి చర్యలకు ముమ్మరం చేయాల్సినటువంటి అవసరం బాధ్యత ఉంది కాకపోతే మాత్రం ప్రజాక్షేత్రంలో అధికారులను అధికార పార్టీ నేతలను పాలక వర్గాన్ని కూడా కారణం చేసేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా